హలో అండి, ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో ఒక పవర్ఫుల్, ఇంకా చెప్పాలంటే కాస్త మిస్టీరియస్ డైనాస్టీ గురించి మాట్లాడుకుందాం. వాళ్లే విష్ణుకుండినులు. వాళ్ల సింబల్ ఏంటో తెలుసా? గర్జించే సింహం. వాళ్ల కథంతా, వాళ్ల వారసత్వమంతా గుహల్లో, ఆలయాల్లో, రాళ్లపై చెక్కబడి ఉంది. మరి ఆ కథేంటో, ఆ రహస్యాలేంటో చూద్దామా? రండి. సో ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందంటే, ముందుగా అసలు ఈ విష్ణుకుండినులు ఎవరు, వాళ్ల కథేంటి అని పరిచయం చేసుకుందాం. తర్వాత వాళ్ల వంశాన్ని స్థాపించిన రాజుల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత అసలు సిసలు హీరో రెండవ మాధవవర్మ గురించి డీప్గా చర్చిద్దాం. అప్పట్లో వాళ్ల సంస్కృతి, కళ, మతం ఎలా ఉండేదో చూసి, చివరగా ఇంత కథ మనకి ఎలా తెలిసిందో, అంటే వాళ్ళు వదిలివెళ్లిన ఆధారాల గురించి మాట్లాడుకుందాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. విష్ణుకుండినులు, దక్కనులో వాళ్ల సింహగర్జన. ఓకే, ముందుగా కొన్ని ఫాస్ట్ ఫ్యాక్ట్స్ చూద్దాం. ఈ వంశాన్ని స్థాపించింది ఇంద్రవర్మ. వాళ్ల ప్రధాన దైవం శ్రీపర్వతస్వామి, అంటే మన శ్రీశైలం మల్లికార్జునుడే అన్నమాట. వాళ్ల రాజచిహ్నం పంజా ఎత్తిన సింహం. ఇంద్రపాల నగరం, కీసర లాంటివే వాళ్ల రాజధానులు. వాళ్ల అఫీషియల్ లాంగ్వేజ్ సంస్కృతం. మరి ఈ వంశంలో ఆఖరి రాజు మంచన భట్టారకుడు. ఈ బేసిక్స్ వాళ్ల చరిత్రను అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యం. మరి ఇంత పెద్ద సామ్రాజ్యానికి పునాది ఎలా పడింది? ఫౌండేషన్ వేసిన ఆ తొలి రాజులు ఎవరు? ఇప్పుడు చూద్దాం. ఈ కథ మొదలైంది క్రీశతం మూడు వందల యాభై ఎనిమిదిలో ఇంద్రవర్మ అనే రాజుతో. ఆయన ఇంద్రపాల నగరాన్ని రాజధానిగా చేసి ఈ వంశాన్ని స్టార్ట్ చేశాడు. ఆయన తర్వాత వచ్చిన మొదటి మాధవవర్మ రాజ్యాన్ని కొంచెం విస్తరించాడు. అప్పటికే పవర్ఫుల్గా ఉన్న వాకాటక వంశంతో పెళ్లి సంబంధాలు పెట్టుకుని పొలిటికల్గా స్ట్రాంగ్ అయ్యాడు. కాని ఆ తర్వాత వచ్చిన మొదటి గోవిందవర్మ మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే ఆయనకొక ప్రత్యేకత ఉంది, అదే మతసహనం. అవును, ఈ మొదటి గోవిందవర్మ గురించి మనం కొంచెం డీప్గా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన పాలసీసు ఈ వంశం మొత్తంలో చాలా యునీక్గా కనిపిస్తాయి. ఇక్కడ అసలు విషయమేంటంటే, మొత్తం విష్ణుకుండిన డైనాస్టీలో బౌద్ధ మతాన్ని సపోర్ట్ చేసిన ఒకే ఒక్క రాజు ఈ మొదటి గోవిందవర్మ. ఆయన మూసీ నది ఒడ్డున బౌద్ధ భిక్షువుల కోసం గోవింద విహారం కట్టించాడు. ఆయన భార్య కూడా ఒక మహావిహారం కట్టించింది. అంతేనా, మన తెలంగాణ చరిత్రలోనే మొట్టమొదటి సంస్కృత శాసనం, ఇంకా మొదటి ప్రాకృత శాసనం వేయించింది కూడా ఆయనే. ఈ మత సహనమనే పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే తర్వాత సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. సరే, ఇప్పటిదాకా చూసిందే కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పుడు అసలు సిసలైన కథానాయకుడు ఎంట్రీ ఇస్తున్నాడు. విష్ణుకుండినుల చరిత్రలోనే అత్యంత పవర్ఫుల్, అత్యంత ఫేమస్ రాజు రెండవ మాధవవర్మ.
ఈయన కాలాన్నే వాళ్ల స్వర్ణయుగం అంటే గోల్డెన్ ఏజ్ అంటారు. ఈయన రాకతో సీన్ ఎంతలా మారిపోయిందో చూడండి. ఆయనకంటే ముందు విష్ణుకుండినులు జస్ట్ ఒక రీజనల్ పవర్. కాని ఆయన వచ్చాక పల్లవులు, వాకాటకులు లాంటి పెద్ద పెద్ద సామ్రాజ్యాలనే ఓడించి వేంగి ప్రాంతాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకుని ఒక మహాసామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇది మామూలు మార్పు కాదు, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్. పదకొండు జస్ట్ ఒక నెంబర్ అనుకుంటున్నారా? కాదు, రెండవ మాధవవర్మ చేసిన అశ్వమేధ యాగాల సంఖ్య ఇది. అశ్వమేధ యాగమంటే ఏంటి? నేనే చక్రవర్తిని, ఈ భూమ్మీద నన్ను ఎదిరించేవాళ్లు ఎవరూ లేరు అని ప్రపంచానికి గట్టిగా చాటి చెప్పడమన్నమాట. ఆయన పవర్ ఏ రేంజ్లో ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. కాని వాళ్ల చరిత్రలో ఒక షాకింగ్, చాలా డిస్టర్బింగ్ విషయం కూడా ఉంది. అదే ఇది. ఆంధ్రుల చరిత్రలో నరమేధయాగం చేసిన ఏకైక రాజవంశం. అవును, నరమేధం అంటే మనుషుల్ని బలి ఇచ్చే యాగం. తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారని చెప్పడానికి ఇదొక భయంకరమైన ఉదాహరణ. ఇది చరిత్రకారుల్ని కూడా నివ్వెరపరిచే నిజం. యుద్ధాలు, యాగాలే కాదు, మరి వాళ్ళ టైంలో సంస్కృతి, కళ, మతం ఎలా ఉండేవి? అక్కడ కూడా ఒక పెద్ద మార్పే వచ్చింది. అదేంటో చూద్దాం. ఇంతకు ముందు మనం మొదటి గోవిందవర్మ మతసహనం గురించి మాట్లాడుకున్నాం గదా, దానికి కంప్లీట్ ఆపోజిట్ ఈ రెండవ మాధవవర్మ. ఆయన చాలా అగ్రెసివ్గా వైదిక హిందూ మతాన్ని ప్రచారం చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక మత విప్లవం లాంటిది తీసుకొచ్చాడు. ఫేమస్ ఉండవల్లి గుహల్లో ఉన్న బౌద్ధ చిహ్నాలని తీసేసి అక్కడున్న ఒక బుద్ధుడి విగ్రహాన్ని అనంతశయన విష్ణువుగా మార్పించేశాడు. కీసరా లాంటి చోట్ల పెద్ద పెద్ద శివాలయాలు కట్టించాడు. అంటే ఆ ప్రాంతం యొక్క మతపరమైన ముఖచిత్రాన్నే మార్చేశాడనమాట. వాళ్ళు కేవలం యోధులే కాదు, కవులు, పండితులు కూడా. దానికి సాక్ష్యమే ఈ జనాశ్రయ ఛందోవిచ్ఛితి. సింపుల్గా చెప్పాలంటే ఇది సంస్కృతంలో కవిత్వం ఎలా రాయాలి, దాని రూల్స్ ఏంటి అని చెప్పే ఒక టెక్స్ట్ బుక్ లాంటిది. తెలంగాణలో ఇలాంటిది ఇదే మొదటిది. దీన్ని మాధవవర్మే రాశాడని లేదా ఆయన సపోర్టుతో రాశారని నమ్ముతారు. అంటే యుద్ధాలతో పాటు సాహిత్యానికి కూడా వాళ్ళు ఎంత విలువిచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ కొన్ని వందల ఏళ్ల క్రితం జరిగిన ఈ కథంతా మనకు ఎలా తెలిసింది? ఏంటి ఆధారాలు? సరే, మన చివరి సెక్షన్లోకి వచ్చేశాం. చరిత్రకారులు ఎలాగైతే డిటెక్టివ్స్లాగా ఆధారాలు వెతుకుతారో అలాగనమాట. వాళ్లకు దొరికిన క్లూజ్ ఏంటంటే రాళ్లమీద వేసిన శాసనాలు, రాగి రేకుల మీద రాసిన దానాల వివరాలు, ఉండవల్లి లాంటి గుహాలయాలు, ఇంకా జనాశ్రయ ఛందోవిచ్ఛిత్తి లాంటి పుస్తకాలు. వీటన్నింటినీ ఒక చోట చేర్చి చూస్తే అప్పుడు మనకు ఈ విష్ణుకుండినుల కథ తెలిసింది. రాజులకి బిరుదులంటే చాలా ఇష్టం. అవి వాళ్ల గొప్పతనాన్ని, వాళ్ల పర్సనాలిటీని చెప్తాయి. ఉదాహరణకి రెండవ మాధవవర్మకి జనాశ్రయ అంటే ప్రజలకు అండగా ఉండేవాడని అర్థం.
ఇంకో బిరుదు చూడండి, త్రివర నగర భవనగత సుందరీ హృదయనందన, అంటే తాను జయించిన నగరాల్లోని సుందరీమణుల హృదయాలను సంతోషపెట్టేవాడని. మూడవ మాధవవర్మేమో త్రికూట మలయాధిపతి, అంటే ఆ పర్వతాలకి రాజు అని. ఇక విక్రమేంద్రవర్మైతే ఏకంగా మహాకవి అని, బుద్ధుడి అంత జ్ఞాని అని పిలిపించుకున్నాడు. ఇవి జస్ట్ పేర్లు కాదు, వాళ్ల కథని చెప్పే టైటిల్స్. చివరిగా ఈ శాసనాలను ఒకసారి చూద్దాం. ఇవే మనకున్న మెయిన్ సోర్సెస్. తుమ్మలగూడెం శాసనాల్లో మొత్తం ఫ్యామిలీ హిస్టరీ ఉంది. చైతన్యపురి శాసనం వల్ల వాళ్లు బౌద్ధాన్ని ఆదరించారని తెలిసింది. ఇంద్రపాలనగర, వేల్పూర్ శాసనాలు వాళ్ల భాష, వాళ్లు చేసిన పూజల గురించి చెప్తాయి. సో ఈ రాళ్లమీద, రాగి రేకుల మీద రాసిన అక్షరాలే మనల్ని వందల సంవత్సరాలు వెనక్కి వాళ్ల కాలానికి తీసుకెళ్లాయి. సో చూశారుగా, ఒకవైపు గొప్ప నిర్మాణాలు, అద్భుతమైన సాహిత్యం, మరోవైపు కఠినమైన యాగాలు, నరమేధం లాంటి క్రూరమైన ఆచారాలు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసిన ఒక రాజవంశం. మరి ఒక సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని మనం దేనితో కొలవాలి? వాళ్లు కట్టిన కట్టడాలతోనా, లేక వాళ్ల పాలనలో జరిగిన పనులతోనా?